టిబెటన్ బౌద్ధుల మత గురువు దలైలామా తన వారసుడి గురించి మరోసారి సంచలన ప్రకటన చేశారు. తన వారసుడిని ఎవరు ఎంపిక చేస్తారు, ఎలా ఎంపిక చేస్తారు అనే దానిపై క్లారిటీ ఇచ్చారు. తాను ఏర్పాటు చేసిన గార్డెన్ ఫోడ్రాంగ్ ట్రస్ట్ కు మాత్రమే వారసుడిని నిర్ణయించే అధికారం ఉంటుందని వెల్లడించారు. వారసుడిపై ప్రకటన అనేది తాను మరణించిన తర్వాతే వెలువడుతుందని తేల్చి చెప్పారు. అసలు దలైలామా వ్యవస్థ అంటే ఏంటి? టిబెటన్ ఆధ్యాత్మిక గురువు ఎంపికపై డయల్ న్యూస్ స్పెషల్ స్టోరీ. దలైలామా అనే పదాన్ని పరిశీలిస్తే ఇందులోని దలై అనేది మంగోలియా భాష పదం. దీని అర్థం మహాసముద్రం. లామా అనేది టిబెటన్ భాషా పదం. దీని అర్థం గురువు. దలైలామా అంటే మహాజ్ఞాన సముద్రం అనే అర్థం వస్తుంది. దలైలామా అనేది టిబెటియన్ బౌద్ధ మతంలో ఉన్న అత్యున్నత స్థాయి గురువు పదవి. దలైలామా నియామకం అనేది సాధారణ ఎన్నికల ద్వారా జరిగే ప్రక్రియ కాదు. ఇది పునర్జన్మ సిద్ధాంతం ఆధారంగా జరిగే ఆధ్యాత్మిక ప్రక్రియ. టిబెటియన్ బౌద్ధ మతం ప్రకారం దలైలామా చనిపోయిన తర్వాత ఆయన మళ్లీ వేరే వ్యక్తిగా పుడతాడు అనేది నమ్మకం. ఈ పునర్జన్మ కలిగిన పిల్లవాడిని కొత్త దలైలామాగా గుర్తిస్తారు. పునర్జన్మించిన దలైలామాను టిబెటియన్ బౌద్ధ పండితులు గుర్తిస్తారు. పూర్వ దలైలామా మరణం సమయంలో ఎటువంటి సంకేతాలు ఇచ్చారు అనేది శోధిస్తారు. వారి మృతదేహాన్ని దక్షిణం, ఉత్తరం, తూర్పు, పడమర దిశకు మళ్లించి చూస్తారు. పునర్జన్మ ఎక్కడ జరిగిందో కలలో, పవిత్ర జలాల్లో, లోటస్ పుష్పాల్లో సంకేతాల ద్వారా గుర్తించేందుకు ప్రయత్నిస్తారు. ఆధ్యాత్మిక దివ్య దృష్టి ద్వారా కూడా దలైలామా ఎక్కడ జన్మించాడో గుర్తిస్తారు. పునర్జన్మ అయిన బాలుడికి పూర్వ దలైలామా వాడిన వస్తువులు చూపిస్తారు. వాటిని ఆ పిల్లవాడు గుర్తిస్తే అతనిలో దలైలామా ఆత్మ ఉన్నట్లు నిర్ధారిస్తారు. ఇలా అనేక మంది పిల్లలను పరీక్షిస్తారు. వారి జ్ఞానం, స్పష్టత, నడవడిక ఆధారంగా ఒకరిని ఎంపిక చేస్తారు. బాలుణ్ణి ఎంపిక చేసిన తర్వాత అతన్ని అధికారికంగా దలైలామా అని ప్రకటిస్తారు. ఆ బాలుడు ప్రత్యేక శిక్షణ పొందుతూ బౌద్ధ సిద్ధాంతాలను నేర్చుకుంటాడు. కొన్ని సంవత్సరాల్లో అతను పదవిలో కూర్చుంటాడు.
ప్రస్తుత దలైలామా టెన్జిన్ గ్యాత్సో 13వ దలైలామా. 1935లో జన్మించారు. 2 సంవత్సరాల వయసులో టిబెటియన్ పండితులు ఆయనను 13వ దలైలామా పునర్జన్మగా గుర్తించారు. 1950లో 15 ఏళ్ల వయసులో అధికారికంగా దలైలామా అయ్యారు. అయితే చైనా ప్రభుత్వం కూడా భవిష్యత్ దలైలామాను నియమిస్తామని ప్రకటించింది. దీంతో ఇది రాజకీయంగా టిబెట్ స్వాతంత్ర ఉద్యమంలో కీలక అంశమైంది. 1950లో చైనా కమ్యూనిస్టు పార్టీ కీలక ప్రకటన చేసింది. టిబెట్పై హక్కు తమదే అని వెల్లడించింది. క్వింగ్ రాజవంశం పతనమైనప్పటి నుంచి టిబెట్ స్వతంత్రంగా ఉంటున్న విషయాన్ని చైనా పట్టించుకోలేదు. 1950లోనే టిబెట్లోకి సైనిక చొరబాటును మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో 1951లో టిబెట్ చైనా మధ్య 17 పాయింట్ల ఒప్పందం కుదిరింది. 1954లో ప్రస్తుత దలైలామా బీజింగ్కు వెళ్లి Mao Zedong, Deng Xiaoping, Chou Enlai సహా పలువురు చైనా అగ్రనేతలతో భేటీ అయ్యారు. ఈ సమావేశాలతో దలైలామా ఆశించిన ఫలితాన్ని సాధించలేకపోయారు. కాలక్రమంలో 17 పాయింట్ల ఒప్పందాన్ని చైనా బేఖాతరు చేసింది. టిబెట్ పాలన, మతపరమైన, రాజకీయపరమైన వ్యవహారాల్లో తలదూర్చడం మొదలుపెట్టింది. దీంతో టిబెట్లోని పలు ప్రాంతాల ప్రజలు చైనా సైన్యంపైకి తిరగబడ్డారు. దాన్ని చైనా సైన్యం ఉక్కుపాదంతో అణిచివేసింది. ఈ పరిణామాలు జరుగుతున్న వేళ దలైలామా 1959లో టిబెట్ నుంచి భారత్కు చేరుకున్నారు. నాటి నుంచి నేటి వరకు ఆయన భారత్లోనే ఉంటున్నారు. 2015లో గార్డెన్ ఫోడ్రోంగ్ అనే ట్రస్ట్ను ఆయన స్థాపించారు. ఇది స్విట్జర్లాండ్ కేంద్రంగా పనిచేస్తోంది. దలైలామా హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల కేంద్రంగా కార్యకలాపాలను నిర్వహిస్తున్నప్పటికీ తన ట్రస్ట్ను మాత్రం ఎంతో దూరాన ఉన్న స్విట్జర్లాండ్లో ఏర్పాటు చేశారు. చైనా ప్రభావానికి లోను కాకూడదనే ఉద్దేశంతోనే ట్రస్ట్ ఆఫీస్ను అంత దూరంగా ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు. 1642లో నాటి 5వ దలైలామా గార్డెన్ ఫోడ్రోంగ్ అనే పేరుతో టిబెటియన్ ప్రభుత్వ పాలనా పద్ధతిని అమల్లోకి తెచ్చారు. అందుకే తన ట్రస్టుకు ఈ పేరును ప్రస్తుత దలైలామా పెట్టుకున్నారు.